నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice Dheeraj Singh Thakur, justice R Raghunandan Rao గారు ఒక యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్న ఒక వ్యక్తికి లీవ్ గ్రాంట్ చేస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఇట్లా జైలు శిక్ష అనుభవిస్తున్న ఖైదీ కుమారుడు ఏపీ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశాడు. తన వివాహానికి తన తండ్రి జైలు నుంచి అటెండ్ అవ్వాలి, అందుకని అతనికి పేరోలు ఇవ్వాలి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ, అయితే ఇట్లా పేరోలు ఇవ్వడానికి వీల్లేదని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సదరు జీవిత ఖైదీకి వేమిరెడ్డి బాలచిన్నారెడ్డికి 26/3/2025 నాడు 30 రోజుల కోసం ఇవ్వడం జరిగింది. ఆ వివాహ కార్యక్రమం అయిపోయిన తర్వాత తిరిగి 14/5/2025 నాడు జైలుకు వచ్చి తీరాలని ఆదేశాలతో అతనికి పేరోల్ గ్రాంట్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం. Rule 27 of jail rules ప్రకారము అతనికి లీవ్ ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తన కుమారుడు వివాహానికి హాజరు కావడానికి. AP high court superintendent central prison కడపకు ఆదేశించింది సదరు జీవిత ఖైదీని పోలీస్ ఎస్కార్ట్తో పాటు 10/5/2025 నాడు అతన్ని తీసుకువెళ్ళి వెడ్డింగ్ సెరమనీ చూపించి తిరిగి 12/5/2025 సాయంత్రం 5 గంటల లోపల జైలుకి తీసుకురావాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.